డిసెంబర్ రెండవ తారీఖు సోమవారం రోజున Dhanassu రాశి వారికి madyanam రెండు తర్వాత dabbu chethiki అందుతుంది. అయితే డిసెంబర్ రెండవ తారీఖు సోమవారం రోజున Dhanassu రా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. రాశి వారికి ఏ విధంగా dabbu అనేది chethiki అందుతుందో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ యొక్క ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక Dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని Dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక ఈ రాశిలో జన్మించిన వారికి ఈ రాశి వారికి అధికంగా కోపం కూడా ఉంటుంది. కొన్నిసార్లు Dhanassu రాశి వారికి కోపం వస్తే గనక వారు ఎవ్వరికీ వినరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం చాలా తక్కువే, చాలా ఓపిగ్గా నేర్పుగా అన్ని పనులు పూర్తి చేస్తూ ఉంటారు. అందరికీ కూడా మేలు చేస్తారు. ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే అందరినీ కూడా ఆదుకుంటారు. కానీ కొన్ని సమయంలో మాత్రం ఈ యొక్క రాశి వారికి కొంత అంటే కోపం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారు ఎవరినీ కూడా ఏమీ అనరు. ఒకవేళ వారిని ఎవరైనా ఏమైనా అంటే గనక వారు అస్సలు సహించలేరు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వారికి కొన్ని విధాలుగా అధిక పట్టుదల అంటూ ఉంటుంది. ఆ పట్టుదలతో వీరు ఏదైనా సాధించగలం అనేటటువంటి ఒక వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు తప్పకుండా విజయాన్ని పొందే వరకు కూడా నిద్రపోరు. ఈ సమయంలో Dhanassu రాశి వారికి మిశ్రమ ఫలితాలు కూడా కొంతమందికి ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే Dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమానత్వమైనటువంటి ఫలితాలు ఉండకపోవచ్చు. ఏ రాశిలో జన్మించిన వారికైనా సరే అందరికీ కూడా ఒకే రకమైనటువంటి సమానత్వమైనటువంటి ఫలితాలు ఉండవు. ఎవరి కర్మ వారిది, అంటే ఎవరు చేసిన పుణ్యాలు వారికి ఆ మేలు చేస్తూ ఉంటాయి. కొంతమంది పాపాలు చేస్తే గనక ఎప్పుడైనా పాపాలు చేసిన వారికి వారి పాపాలు అనేవి తిరిగి వారికి తగులుతూ ఉంటాయి. కనుక ఎప్పుడైనా ఎవరైనా వీలైనంత మట్టుకి దాన ధర్మం చేయాలి, సహాయం చేయాలి. అంతేకాని పాపం మాత్రం చేయకూడదు. పాపం చేస్తే గనక కష్టాలు తప్పవు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దాన ధర్మాలు చేసే గుణం అధికంగా ఉంటుంది. దానం చేయటం, ధర్మం చేయటం మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారికి ఈ సమయంలో మేలు జరుగుతుంది. అంతేకాదు, వీరు ఎప్పుడు ఆడవారైనా Dhanassu రాశిలో జన్మించిన వారు మగవారైనా సరే ఏదైనా సాధించాలి, ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అని ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారు. అంతే తప్ప వీరు వట్టిగా మాత్రం ఖాళీగా ఉండటం వీరికి ఇష్టం ఉండదు. తిని కూర్చోవటం అంటే మాత్రం వీరికి ఇష్టం ఉండదు అని చెప్పుకోవచ్చు. Dhanassu రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారు ఈ సమయంలో అద్భుత ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగపరంగా, వృత్తిపరంగా మంచి అవకాశాలు ఉన్నాయి. కెరియర్ పరంగా చాలా దూసుకు వెళతారు. ఈ సమయంలో మీ యొక్క పనితీరు పట్ల ఉన్నతాధికారులు సంతృప్తి చెందుతారు. వృత్తిపరమైనటువంటి నైపుణ్యంతో మెరుగైనటువంటి అవకాశాలు అందుకుంటారు. అంతేకాదు, మీకు ఎవరైతే మీపైన అసూయ పడుతూ ఉన్నారో అలాంటి అసూయ పరులకు దూరంగా ఉండండి. వ్యాపారంలో ఎదురయ్యే సవాళ్లు, పోటీ పోటీని అధిగమించడానికి కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. ఆర్థిక లాభాలు చాలా బాగా ఉన్నాయి. కెరియర్లో పురోగతి అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మద్దతు అనేది మీకు నూతన ఆదాయ మార్గాల ద్వారా సంపద వృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. అంటే డబ్బు పరంగా మీరు చాలా క్రమశిక్షణతో ఉండవలసి ఉంటుంది. పని భారం అనేది కొద్దిగా ఉన్నప్పటికీ అంతకు మించినటువంటి మీకు శ్రమకు తగినటువంటి ఆ మంచి ఫలితం కూడా ఉంటుంది. లాభాలు కూడా అధికంగా ఉన్నాయి. కెరియర్లో మంచి పురోగతి అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల విధి విధానాలు కూడా మీకు బాగుంటాయి. కుటుంబ సభ్యులు కూడా మీకు అనుకూలంగా ఉంటారు. తద్వారా మీరు మంచిగా ప్రశాంతంగా పని చేసుకోగలుగుతారు. సంపద వృద్ధి చెందుతుంది. ఆర్థిక క్రమశిక్షణ చాలా ముఖ్యమైనటువంటిది. విద్యార్థులు తీవ్రమైనటువంటి కృషితోని విజయాలు సాధిస్తారు. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేయటం మేలు జరుగుతుంది. ఈ సమయంలో Dhanassu రాశివారు విష్ణు సహస్రనామాలను చదవవలసి ఉంటుంది. అలానే ఈ యొక్క Dhanassu రాశి వారికి ఈ సమయంలో ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలి అనుకున్నా సరే, అంటే ఏదైనా కొత్తగా పనులు ప్రారంభించాలి అనుకున్నా, మీపై ఉండేటటువంటి దోషాలను తొలగించుకోవాలి అనుకున్నా సరే, మీకు కష్టం అనేది లేకుండా ఉండాలి అన్నా, మీపై ఉండే దోషాలు తొలగించుకోవాలి అన్నా, దరిద్రాలను తొలగించుకోవాలి అనుకున్నా, ఖచ్చితంగా మంచి లాభాలను పొందాలి అనుకున్నా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ అనుకూలంగా ఉండేటటువంటి దానిని మనం అంటే ఏదైనా ఒక విధి విధానాలుగా చేస్తే గనక అది మంచి ఫలితం పొందాలి అనుకుంటూ ఉంటాము. మీకు లాభదాయకమైనటువంటి విధి విధానాలు అధికంగా ఉన్నాయి. అదేవిధంగా మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఈ సమయంలో వస్తుంది అని చెప్పుకోవచ్చు. మీరు చేసే ఏ పని అయినా దైవాన్ని నమస్కరించుకొని ప్రారంభించండి. అలానే మీరు ఏదైనా కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అన్నా, నూతనంగా ఏవైనా పనులు చేయాలి అన్నా ఇతరులతో చెప్పకండి. మీకు మిత్రుల కంటే శత్రువులే ఎక్కువ. మీరు ఎదుగుతే మంచిగా ఎదిగా అంటే మీరు ఎదిగితే సంతోషపడే వారికన్నా దుఃఖం అంటే బాధపడేవారే ఎక్కువ. అంటే ఏడుపు, మీ పైన ఏడ్ ఏడ్చే వాళ్ళే ఎక్కువ. కనుక మీరు ఎవరితో కూడా మీరు ఏదైనా మంచి పనిని మొదలు పెడుతున్న సమయంలో చెప్పకూడదు. ఇలా ఈ నియమాలను పాటిస్తూ ఉంటే ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. అలానే Dhanassu రాశి వారికి డిసెంబర్ రెండవ తారీఖు సోమవారం రోజున madyanam రెండు గంటల తర్వాత డబ్బు ఎవరైనా ఇచ్చేవారు ఉంటే, అంటే మీరు అప్పులు ఇచ్చినటువంటి వారు కావచ్చు, మొండి బాకీలు కావచ్చు, ఎవరికైనా ఏదైనా ఇస్తే గనక అది మీకు తిరిగి వస్తుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ విధంగా ఎవరైతే Dhanassu రాశి వారు ఉన్నారో వారు ఈ చిన్న పరిహారాలు పాటిస్తే గనక తప్పకుండా వారి జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. మంచి అద్భుతమైనటువంటి ఫలితం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి madyanam రెండు తర్వాత అన్ని విధాలుగా శుభం జరుగుతుంది. Dhanassu రాశి వారికి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంది. వ్యక్తిగతంగా ఉండేటటువంటి ఏవైనా విభేదాలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వ్యక్తిగతంగా పడుతున్నటువంటి సమస్యలు, కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ప్రతి సమస్య, కష్టం కూడా తొలగిపోతుంది. కనుక Dhanassu రాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. వీడియో నచ్చితే గనక లైక్ చేయడం మర్చిపోకండి. మీకు మొండి బాకీలైతే ఖచ్చితంగా వచ్చే అవకాశం అద్భుతంగా కనిపిస్తుంది. ఇక అనారోగ్యపరంగా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. అనారోగ్య సమస్యలు కూడా కొద్దిగా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా Dhanassu రాశి వారికి డిసెంబర్ రెండవ తారీఖు సోమవారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.